హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం ఎంతో సింపుల్గా ఉండే వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం గాను నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు టొమాటో తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నాను. రెండు మూడు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా టొమాటోలు, వంకాయలు కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నానండి. అవి బాగా వేపుకుందామండి. ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం గాను తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక ప హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. ఇది ఆనియన్స్ని బాగా వేయించుకుందామండి. ఆనియన్స్ బాగా వేగినాయండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేస్తున్నానండి. అంత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని వంకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. మూత పెట్టుకున్నాం కదా, వంకాయ ముక్కలు మగ్గిపోతున్నాయి కదా అని మన పని చూసుకుంటూ అటు ఇటు ఉండిపోకండి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టి మాడిపోతుంది కూర అంతా కూడా. ఇదిగోనండి, వంకాయ ముక్క ఈ మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసుకుందామండి. టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకుని రెండింటిని కలుపుకుందామండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇదిగోండి, చక్కగా టమాటా మొత్తం మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో కూరకు తగినంత కారం, ఒక half spoon garam masala powder, అది home made garam masala powder అండి, నేనే ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లోని. వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఒక్క వన్ మినిట్ పాటు మగ్గించుకుందామండి. కూరకు తగినన్ని నీళ్లు పోసుకొని, అంటే మరీ ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ టమాటా రెండు కూడా మగ్గిపోయినాయి కాబట్టి కొంచెం అంత గ్రేవీ మనం ఆ రైస్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంచెం నీళ్ళు పోసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. అగోండి, కూర చక్కగా ఉడికింది. ఆయిల్ అంతా కూడా పైకి రిలీజ్ అయింది చూసారా. అంతేనండి, we are done. కూర టేస్ట్ చూసానండి, సాల్ట్ అండ్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సూపర్గా వచ్చింది కర్రీ అయితే. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి దేనికైనా సరే కాంబినేషన్ బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకుని మీ అందరికీ ఎట్లా కుదిరింది అనేది మీ కామెంట్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.